నమస్కారం ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజీలోని గోల్డ్ మెడల్ సాధించి అలాగే పామిస్ట్రీలోని పిహెచ్డి చేసిన బ్రహ్మశ్రీ డాక్టర్ మచ్చ గౌరీశంకర్ గురువు గారు మరి గురువు గారితో మాట్లాడి జూలై మాసంలోని పక్ష ఫలాలు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి శుభ అశుభ ఫలితాల గురించి తెలుసుకుందాం నమస్కారం గురువు గారు గురుగారు రుచిక రాశి వారికి వచ్చేసి జూలై మాసంలోని పక్ష ఫలాలు అంటే మనకి జూలై పదిహేనవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ఈ రుచిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియచేయండి గురుగారు ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతే నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమ గురు బ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర గురు పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అసాధ్య సాధక స్వామి అసాధ్యం వద రామదూత కృపాసింధో సాధేన ప్రభు జ్ఞానాస్ఫుకా ఆధారం హైగ్రీవముదేవ్యాయ నమ వృిక రాశివారికి కొన్ని మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి తల్లి రోజుల్లో కూడా అలాగే వృత్తిపరంగా కొంత ఎదుగుదల ఉంటుంది అంటే వారు ఉన్నటువంటి వృత్తిలో కొంత ఎదుగుదల కూడా కనిపిస్తుంది అయితే వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు కనిపిస్తున్నాయి కొత్త కొత్త వ్యాపారాలు పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తాయి కొత్త కొత్త భాగస్వాములతో కూడా కలిసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అయితే కష్టాల్లోంచి ఎలా బయటపడాలి అనే ఆలోచనలు కూడా మీకు వస్తాయి ఆ ఆలోచనలతోటి ముందుకు సాగడం కూడా జరుగుతుంది అయితే వీరికి స్త్రీ సౌఖ్యం కలుగుతుంది అలాగే పురుషులకి పురుషులకి స్త్రీ సౌఖ్యం కలుగుతుంది స్త్రీలకి పురుష సౌఖ్యం కలుగుతుంది సూచనలు ఉన్నాయి సంఘంలో ఒక మంచి విలువ పెరుగుతుంది మంచి గౌరవం ఏర్పడుతుంది మీకు ఒక గుర్తింపు వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి అలాగే కొనడం కానీ అమ్మడం కానీ మంచి లాభాలు వస్తాయి పాత అమ్మేసేసి కొత్త వస్తువులు కొనుక్కోవడం అలాంటి వాటిలో కూడా మంచి లాభాలు వస్తాయి పది రూపాయలు పాత వస్తుంది అనుకోండి ఇరవై రూపాయల చెట్టు సూచన కూడా అంటే అదృష్టం కలిసి వస్తుంది అనమాట దానికి విలువ తగ్గట్టుగా మీకు డబ్బులు వస్తాయి అలాగే సోదరుల వల్ల మంచి లాభం ఉంటుంది అంటే ఎక్కడో ఉన్నటువంటి సోదరులు అమెరికాలో ఉన్నారు వారి వల్ల కొంత ఆర్థిక పరంగా సహాయం ఏర్పడుతుంది తర్వాత ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడం వల్ల మంచిగా సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసుకోగలుగుతారు తర్వాత సంతాన సౌఖ్యం ఉంది అంటే ఎప్పటి నుంచో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన సౌఖ్యం ఉంది అలాగే సంతానంలో కొన్ని ఇబ్బందులు కలుగుతున్నప్పటికీ వైద్యులను సహకరించడం వల్ల ఆ సమస్యల నుంచి కూడా పరిష్కరించుకోబడతారు అయితే అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఆరోగ్యపరంగా ఉంటారు అలాగే కొన్ని శుభవార్తలు వినటం కూడా జరుగుతుంది కొన్ని మంచి శుభవార్తలు కూడా వింటారు కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు కొంత శుభకార్యాలలో కూడా పాల్పంచుకోవడం జరుగుతుంది వీరు అయితే ఈ వృశ్చిక రాశి వారికి శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారు అలాగే ప్రయాణాలు కూడా ఎక్కువగా చేయడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ వృచ్చిక రాశి వారికి భార్యాభర్తల మధ్య మంచి దాంపత్య అన్యోన్యత దాంపత్య జీవితం ఉంటుంది కుటుంబం అన్ని విధాలుగా సహకరించుతారు ఈ వృచ్చిక రాశి వారికి కుటుంబం అందరూ ఆర్థిక పరంగా కానీ మాట పరంగా కానీ అన్ని విధాలుగా ఈ వృచ్చిక రాశికి ఈ కుటుంబం అందరూ సహకరిస్తారు ఒకళ్ళే కాదు ఆ తర్వాత విదేశాల్లో వాళ్ళకు కూడా వీరు కవరు పంపించను అక్కడి నుంచి ఇక్కడికి స్వదేశానికి వచ్చి వివాహం చేసుకొని మళ్ళీ విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది ఈ వృచ్చిక రాశి వారికి విదేశాల్లో ఉండి గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి గ్రీన్ కార్డ్ కూడా వస్తుంది గ్రీన్ కార్డ్స్ కూడా వస్తాయి అలా ఎటువంటి విషయమైనా సరే తెలివితేటలతోటి పరిష్కరించుకుంటారు ఈ వృక్ష రాజు గారు గృహాలు కొంటారు ఇల్లు కొంటారు తర్వాత విల్లాలు కొనేటువంటి అవకాశం ఉంది వారి కోరికలన్నీ నెరవేర్చుకుంటారు స్త్రీలు కూడా ఆరోగ్యపరంగా బాగుంటారు కొంత విలువైన అంటే బంగారు నగలు కూడా కొనుక్కునే అవకాశం ఉంది స్త్రీలకి తర్వాత ప్రేమికుల మధ్య మటుకు కొంత గొడవలు ఏర్పడతాయి మాటా మాట పెంచేసుకుంటారు చిన్న విషయానికి కూడా పెద్ద గొడవలు తెచ్చుకోవడం కూడా జరుగుతుంటుంది ఎవరు చెప్పినా వినరు అలా కొంత జరగడం ప్రేమికులకి ప్రేమికులు పెద్దవాళ్ళ యొక్క ప్రమేయం లేకుండా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు దానివల్ల కొంత నష్టపోవడం కూడా జరుగుతుంటుంది ఆదాయం కన్నా కూడా ఖర్చులు ఎక్కువగా పెరుగుతుంటాయి తల్లి మంచి అవకాశాలు వస్తుంటాయి సద్వినియోగపరచుకోకపోతే చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి ఉద్యోగస్తులకు కానీ వివాహం కోసం ప్రయత్నం చేసేవారు కానీ మంచి అవకాశాలు వస్తాయి ఆ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి అలాగే విద్యార్థులకు కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి వారు కోరుకున్న చోట సీట్లు రావడం ఆ అవకాశాలని సద్వినియోగపరచుకోవాలి అలాగే సినిమా రంగంలో వారికి చిత్ర పరిశ్రమలో వాళ్ళకి కూడా అందరూ సహకరించడం అనుకూలించడం డైరెక్టర్లతో బాగుండడం తర్వాత కొత్త కొత్త ప్రొడ్యూసర్స్ వీళ్ళకి కలవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటుంది ఫోటోగ్రాఫీస్ డైరెక్టర్లకి ప్రొడ్యూసర్లకి ఆర్టిస్టులందరికీ కూడా అయితే కొన్ని కొన్ని సమయాల్లో కొన్ని కొన్ని విషయాలు నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు అలాంటప్పుడు పెద్దవాళ్ళ యొక్క సహాయ సహకారాలు తీసుకొని పెద్దవాళ్ళ యొక్క సలహాలతోటి ముందుకు సాగడం వల్ల వీరు విజయాన్ని సాధించడం జరుగుతుంటుంది అలాగే వీరు చేసేటువంటి ప్రతి పనిని కూడా ఆలోచించి అడుగు వేయడం వల్ల వీరికి అన్ని విజయాలు సాధిస్తూ ఉంటారు ఈ వృచిక రాశి వారికి రాజకీయ నాయకులకి కొంత ఇబ్బందులు కలిగినప్పటికీ చాకచక్యంగా ముందుకు సాగుతారు రాజకీయంలో ఏ విధంగా ఎదగాలి ఏ విధంగా ఎదిగితే మనం రాణించగలుగుతాం అనేటువంటి మంచి చాకచక్యంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది రాజకీయ నాయకులు అలాగే రాజకీయంలో ఉన్నటువంటి సీనియర్ మోస్టు పెద్దలతోటి కొంత సలహాలు తీసుకోవడం వారిని అనుకరించడం కూడా జరుగుతుంది ఈ రాజకీయ నాయకులకి అలాగే బీసాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కొంచెం సమయం అటు ఇటైనా మంచి తప్పకుండా వీసాలు రావడం జరుగుతుంది విదేశాలకు కూడా వెళ్ళడం జరుగుతుంది ఆర్థిక పరంగా కొంత సహాయ సహకారాలు కూడా స్నేహితుల వల్ల తల్లిదండ్రుల వల్ల తర్వాత కొంత బంధుమిత్రుల వల్ల కూడా ఏర్పడతాయి ముఖ్య గురుగారు గారు అలాగే ఈ రుచిక రాశి వారికి వచ్చేసి వీరికి ఇంకా మెరుగైన ఫలితాలు కావాలి అన్న అన్ని విధాలుగా మరి వీరు ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు వీరు లక్ష్మీనారాయణ స్వామి దర్శనం చేసుకోవడం అలాగే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు జపించడం వల్ల ప్రతినిత్యం గణపతిని నిద్రలేవంగానే గణపతిని దర్శించడం వల్ల అన్ని పనులను విజయం సాధించుకుంటూ ముందుకు వెళ్తారు ఓకే గురుగారు రుచిక రాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలో వచ్చేసి పక్ష ఫలాలు ఏ విధంగా ఉన్నాయి శుభ అశుభ ఫలితాల గురించి అయితే మాకు తెలియజేశారు ధన్యవాదాలు ధన్యవాదాలు తల్లి